జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం మరికొద్ది గంటల్లో ముగుస్తోంది. ఈ క్రమంలో అన్ని పార్టీల అగ్రనేతలు ప్రచారంలో పాల్గొంటున్నారు. Bandi Sanjay మాట్లాడుతున్నారు, లైవ్లో చూస్తున్నాం.
వారి రెండు పార్టీలు డైరెక్ట్గా మాకు హిందువుల ఓట్లు అక్కర్లేదు అని చెప్తున్నారు. ఎందుకంటే తుర్కోళ్ళ ఇళ్ళ మీద పడి ఐదు వేలు ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు, మిక్సీలు గ్రైండర్లు కుక్కర్లు ఇస్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు చీరలు ఇస్తున్నారు. ఏ హిందూ ఇంటికన్నా వచ్చి కనీసం మీ బాధలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుసుకున్నారా? సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి బీజేపీ కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ అంటున్నాడు. బీఆర్ఎస్ పార్టీ టోపీలు పెట్టుకొని మసీదులో నమాజ్ చేసి ఓట్లు అడుక్కునే పరిస్థితి బీఆర్ఎస్ పార్టీది. ఇలా మేమెక్కడన్నా మసీదుల పోటీ తిరిగి టోపీలు పెట్టుకున్నామా ఎన్నికల్లో? కాబట్టి మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, దయచేసి జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులారా, మీరిచ్చే తీర్పు మా కార్యకర్తలకు ఒక మనోస్థైర్యం, ఒక ధైర్యాన్ని భరోసా ఇస్తున్నది. ఎందుకంటే గతంలో కొట్లాడింది మేమే, బీఆర్ఎస్ పార్టీ మెడలు వంచింది మేమే, మా జీవితాలను సర్వనాశనం చేసుకునేది మీకోసం మేము. మా నాయకులు మా కార్యకర్తలు బీఆర్ఎస్ పాలనలో బీఆర్ఎస్ పార్టీ అరాచకాలను ఎదురించి ప్రజల కోసం కొట్లాడి ప్రతి వర్గం కోసం కొట్లాడితే మా జీవితాలు, మా కార్యకర్తలు, మా నాయకుల జీవితాలు సర్వనాశనమైనాయి. అయినా మీరు బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీ కొట్టేసారు. మరి కాంగ్రెస్ పార్టీ మీ జీవితాలు మార్చిందా? మార్చలే. వాళ్ళు వీళ్ళు ఇద్దరు ఒకటే. తెలంగాణ రాష్ట్రంలో ఆర్కే బ్రదర్స్ రేవంత్ రెడ్డి కేటీఆర్ రాజ్యం కొనసాగుతున్నది. వాళ్ళ పాలనలో ఇవాళ మీకైనా న్యాయం జరిగిందా? బీఆర్ఎస్ పార్టీ కొట్లాడేది కొట్లాడే అర్హత బీఆర్ఎస్ పార్టీకి లేదు. పది సంవత్సరాలు వాళ్ళు పాలించారు కాబట్టి ప్రజలు ప్రశ్నిస్తున్నారు బీఆర్ఎస్లను, నువ్వు ఇన్ని రోజులు ఏం బీకినావు అంటున్నారు. పది సంవత్సరాలు నువ్వు ఏం బీకినావు, ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు అంటున్నారు. ఇలా మేము మీకోసం కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. రెండు వేల ఐదు వందల రూపాయల కోసం కొట్లాడతాం. నాకేం కాదు అని విర్రవీగిన కేసీఆర్ మెడలు వంచింది భారతీయ జనతా పార్టీ. ఫామ్ హౌస్లో పన్న కేసీఆర్ను గల్లబట్టి బయటికి గుంజుకొచ్చింది భారతీయ జనతా పార్టీ.
ఇలా కాంగ్రెస్ పార్టీ మెడలు వంచేది భారతీయ జనతా పార్టీ తప్ప బీఆర్ఎస్ పార్టీ కాదు. మేము కేసులో భయపడలే, జైల్లోకి భయపడలే, లాఠీ దెబ్బలకు భయపడలే. ఒక్కొక్కరి మీద వందల వందల కేసులు మా మీద ఉన్నాయి. ఇలా బీఆర్ఎస్ పార్టీ వాడు పోలీసులు ఒక్క లాఠీ ఉంటే బిల్లాపిస్తుంది అనుకొని దుబాయ్ మస్కట్ వారిపోతారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. వాళ్ళ కేసులో భయపడతారు, లాఠీలో భయపడతారు. కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కైన వాళ్ళు. రేపు మీరు రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ కోసం కొట్లాడేది మేము, నాలుగు వేల రూపాయల పెన్షన్ కోసం కొట్లాడేది మేము, మీ తులం బంగారం కోసం కొట్లాడేది మేము, ఫీజు రియంబర్స్మెంట్ కోసం కొట్లాడేది మేము, ఆరోగ్యశ్రీ పైసల కోసం కొట్లాడేది మేము, ఉద్యోగస్తుల డిఏల కోసం కొట్లాడేది మేము.